హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చేపల పులుసు చేపల ఫ్రై చేసి చూపిస్తానండి. ముందుగా చేపలు తెచ్చి ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇందులో శన ఎంత వచ్చిందో, శన అంతా తీసి పక్కన పెడుతున్నాను. పులుసు పెడతానండి అది. ఇందులో నడుము ముక్కలన్నీ తీసి ఫ్రై చేస్తాక తీస్తున్నానండి. చూడండి, ఇందులో నడుము ముక్కలన్నీ తీసి 5 ముక్కలు అలా ఉంచాను, చిన్న బుర్ర ముక్కతోని. అవి పులుసులో వేసేస్తాను. ఇవి ఫ్రైకి మ్యాగ్నేట్ చేసి పెడతానండి. కొద్దిగా పసుపు, సాల్టు, తగినంత కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మ చెక్క, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి కొద్దిగా కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టాలండి. ఈ ముక్కలంతా బాగా పట్టేంత కలుపుకోవాలి. ఇలా కలిపితే మంచిగా పడుతుందండి. ఒక అరగంట పక్కన పెట్టాలి వాటిని. తర్వాత మరో పక్క మళ్ళీ బాండి పెట్టుకుని నేను ఆయిల్ వేసి కొద్దిగా మెంతులు వేస్తున్నాను. పులుసులో మెంతులు వేస్తే బాగుంటుందని వేసానండి, శన కోసం, శన నీసు వాసన రాకుండా ఉంటుందని. ఇప్పుడు మనం నూరు పెట్టుకుని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. చేప శన కొద్దిగా నీసు వాసన వచ్చినట్టు ఉంటుంది అనేసి ఆ మెంతులు వేసుకుంటే ఆ మెంతుల ఫ్లేవర్ బాగుంటుందని వేసానండి. చూడండి, ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కూడా తగినంత సాల్టు, కారం, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి ఒకసారి ఇలా వేయించుకోవాలండి. వేయించుకుని పక్కన పెట్టుకున్న ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. నేను శన ఎక్కువ ఉందని కొన్ని వేసానండి, ఒక 5 ముక్కలు వేసాను. ఇప్పుడు మనం పులుసు వేసేసుకోవచ్చు, ఏం మగ్గ అవసరం లేదండి చేప ముక్కలు. నిన్న దీనికి తగినంత చింతపండు నానబెట్టినదంతా పులుసు పిసికి వేసేసానండి. వేసేసి ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం పోసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఇలా మరుగుతాయి. ఇలా మరిగట్టినప్పుడు నేను ఈ శన ఇందులో వేసేస్తాను. ఇప్పుడు ఇది ఏమి విడిపోదండి, ఏదో కొంచెమే ఉండి మనం చేప ముక్కలు ఎక్కువ వేస్తే ఏదన్నా బట్టలో కట్టేయచ్చు. ఇలాగ ఏమి విడిపోదు. నేను ఇలా పులుసులు వేసుకోసేపు ఉంటే గట్టి పడిపోద్దండి ఇది. కొద్దిగా బెండకాయలు కూడా వేస్తున్నాను నేను. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, మీరు చేపల పులుసులో బెండకాయలు వేసుకుంటున్నారు ఉల్టానా అని. అలా ఏం లేదండి, మేము ఆంధ్రాలో అందరూ వేసుకుంటారు, మేము ఒక్కలమే కదా చేపల పులుసులో బెండకాయ కంపల్సరీ వేస్తారు. చాలామంది వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుందని. చేపల పులుసులో వంకాయ బెండకాయ వేసుకుంటే బాగుంటుందని చాలామంది వేస్తారండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు వేసుకుని చూడండి ఒకసారి.
ఇవాళ రేపు అన్ని కూరగాయలు అన్నింటిలోనే వేసేస్తున్నారు, అన్నీ కలిపి చేసేస్తున్నారు. పులుసులో మరిగేటప్పుడు కొంచెం గరం మసాలా వేసానండి. నేను ఎప్పుడు పులుసులో గరం మసాలా వేయను. ఎందుకు వేసానంటే చేప చాలా ఎక్కువ ఉంది కదండి, ఒకవేళ ఏమన్నా మనకి నీసు వాసన అనిపిస్తుందని వేసాను కొద్దిగానే. లేకపోతే నేను ఎల్లిపాయ జీలకర్ర వేస్తాను ఎప్పుడు, ధనియాల పొడిని. మరో పక్క చేప ముక్కలు కూడా ఏం చేసుకుంటున్నానండి, మిగతా అన్నీ కూడా వేసుకోవాలి. మా పెద్ద అబ్బాయి చేపల పులుసులో ముక్కలు తినండి, అందుకే ఫ్రై చేస్తాను. ఎప్పుడు చేపల కూర ఉన్న పక్కన రెండు ముక్కలు చేస్తాను ఫ్రై. మా చిన్న అబ్బాయి అయితే పులుసు అయినా ఫ్రై అయినా ఏదైనా తింటాడు, కానీ ఆయన పెద్ద అబ్బాయి తినడండి, ఆయనకి ఫ్రై చేయాలి. చూడండి చేప చాలా అసలు ఎక్కడ ఇడిపోకనే ఎలా వచ్చిందో మనం పులుసులో వేయగానే ఇలా ఉడికేకి ఇలా గట్టి పడిపోద్దండి. చేపల పులుసు ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి.